జనసేన అధ్యక్షుడు, ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏ అంశం గురించి మాట్లాడినా లేదా ఏ అంశాన్ని టేకప్ చేసినా అది ఆయన స్వతహాగా తీసుకొని స్వతహాగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉండదు. స్వతహాగా నిర్ణయాలు తీసుకుని అమలుపరచడం లాంటివి ఉండవు. ఎవరో ఒకరు డైరెక్షన్ చేయాలి, ఆ విధంగా ముందుకెళ్ళాలి అని అప్పుడే ఆయన విపరీతమైనటువంటి ఆవేశాన్ని, ఊగుడును ప్రదర్శిస్తూ ఉంటారు. ఆయనంతకు ఆయన ఏ సబ్జెక్టు మీదైనా ఆయనకంత అవగాహన ఉండకపోవచ్చు. నేను సినిమాల పరంగా అంటలేను, నేను రాజకీయాల గురించి అంటూ ఉన్నా, పాలన గురించి అంటూ ఉన్నా. సో ఆయనకంత పెద్ద అవగాహన ఉండదు అన్నది నాకు ఉన్నటువంటి అభిప్రాయం ప్రస్తుతానికి. భవిష్యత్తులో ఏదైనా కనుక మారే విధంగా పవన్ కళ్యాణ్ ప్రవర్తిస్తే అప్పుడు మళ్ళీ మాట్లాడుకోవచ్చు. నా అభిప్రాయం తప్పు కావచ్చు, కరెక్ట్ కావచ్చు, బట్ నాకైతే ఆ ఫీలింగ్ చాలా బలంగా ఉంటుంది. ఏ టాపిక్ తీసుకున్నా ఆయనకేం పెద్ద అవగాహన ఉండి ముందుకెళ్ళరు, ఎవరో చెబుతూ ఉంటే వెళ్తూ ఉంటారు అని. మా నాన్నగారు దీపారాధనలో సిగరెట్ వెలిగించారు అని అన్న ఏదో అప్పుడు ఆ సీన్ పండించడం కోసం మాట్లాడారు, సీన్ పండించడం కోసం. నేను చిన్నప్పుడే జైలుకి వెళ్ళొచ్చానబ్బా అని అన్నా కూడా, అంటే ఎందుకు వెళ్ళారంటానంటే ఆయన నాలుగో తరగతి ఐదో తరగతి చదివేటప్పుడు అంట సైకిల్కు ఏమంటారు లైట్ లేదని రాంగ్ రూట్లో వస్తున్నారని చెప్పి పోలీస్ స్టేషన్లో అర్ధరాత్రి వరకు కూర్చోబెట్టారని. ఇవన్నీ అబద్ధాలు, కానీ ఏదో ఆ సిచ్యువేషన్ ఆ సీన్ను కాసింత పండించడం కోసం, సేమ్ సినిమాటిక్కే ఆ సీన్ను పండించడం కోసం ఏదైనా అంతే. అంటే ఏదో మరి కలిసి ఏది కలిసి వచ్చిందో తెలియదు, ఆ ఏదో కలిసి వచ్చి ఈ అధికారంలో భాగమై డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యారు. కానీ అయినా కూడా ఆయనకు పాలన ఏంటి, బాధ్యతలు ఏంటి, ఎంత బ్యాలెన్సింగ్గా ఉండాలి, ఎంత సంయమనంతో ఉండాలి, ఇవన్నీ ఆడ తెలుస్తాయి పాపం. అంత అవగాహన ఉండదు లేదు. కాబట్టి ఆయన అసలు ఉప ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నా అనే సంగతే మర్చిపోయి ఏదో గెంతులు వేసుకుంటూ పోతూ ఉన్నారు. ఆ గెంతులు వేసే క్రమంలో ఆయన లేవనెత్తుతున్నటువంటి అంశం సనాతన ధర్మ పరిరక్షకుడట, ఆయన ఏందేందో చేస్తారట. ఇప్పుడు ఆయన టేకప్ చేసినటువంటి అంశం. సరే, ఆ ధర్మం గురించి తెలిసిన వాళ్ళు చాలా సందర్భాల్లో మాట్లాడిన మాటలకు పవన్ కళ్యాణ్ నిజ జీవితంలో జరిగిన సంఘటనలకు పొందనే లేదు. అంటే నేను అదే చెబుతూ ఉన్నా, ఇప్పుడు సనాతన ధర్మం అనేది ఏంటి అన్నది ఈయనకు ఐడియా ఉండకపోవచ్చు, ఆ లోతులు ఈయనకు తెలిసి ఉండకపోవచ్చు, అందులో ఉన్నటువంటి ఏదైనా విలువలు మంచివి ఏమైనా ఉన్నా ఆయనకి అప్లికేబుల్ కాకపోవచ్చు కూడా. తాజాగా చూడండి, చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడినటువంటి ప్రవచనాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రవచనాలు ఫుల్ పవన్ కళ్యాణ్ను ఆ నెటిజన్స్ ట్రోల్ చేయడానికి ఉపయోగపడుతూ ఉన్నాయి. సరే, చాగంటి కోటేశ్వరరావు గారు ఏ కాంటెక్స్లో ఆ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందో నాకు తెలియదు, కానీ ఆయన ఏమంటారంటే అసలు సనాతన ధర్మంలో విడాకులు అనే కాన్సెప్టే లేదు, సనాతన ధర్మంలో విడాకులు అనే సబ్జెక్టే లేదు, ఆ సబ్జెక్టే లేదు.
ఏదైనా కనుక పొరపాట్లు జరిగినా మళ్ళీ ఉద్ధరించి భార్యను వెనక్కి తీసుకోవడమే బుద్ధుడిలాగా, సరే గౌతముడిలాగా అన్నారు, ఇద్దరు ఒకటేనా, గౌతముడిలాగా వెనక్కి తీసుకోవడమే. అంతేగాని సనాతన ధర్మంలో విడాకులు అనే కాన్సెప్టే లేదు అని చెప్పారు ఆయన. మరి ఏ కాంటెక్స్లో అన్నారో తెలియదు, బట్ అన్నారు. సో వాటిని బేస్ చేసి ఇంకా పవన్ కళ్యాణ్ గారిని ఫుల్ ట్రోల్ చేస్తూ ఉన్నారు. సనాతన ధర్మంలో ఒక్కటైనా పవన్ కళ్యాణ్ గారు మీరు పాటిస్తున్నట్టు చూపించండి అని, ఒక్కటైనా పాటిస్తున్నట్లు చూపించండి అని మీరు అడగడము బాగుంది. ఆయనకు అవన్నీ తెలియవు అన్నది ఇలా అడిగే వాళ్ళు రియలైజ్ అవ్వాలి. ఆయనకు అవన్నీ తెలియవు. ఎవరో వాళ్ళ ప్రయోజనాల కోసం ఈయనను ఉసిగొలుపుతుంటారు, ఈయన అర్పించుకుంటూ ఉంటారు. అంతే. అంతకుమించి ఆయన ఫాలో అయ్యిండేది ఏంటి? ఆయన ఫాలో అయ్యిండేది ఏంటి? ఆయన విధానాలు ఏంటి? ఆయనకు తెలిసిందేంటి? ఆయన కమిట్మెంట్ ఏంటి? ఆయన నిబద్ధత ఏంటి? ఇది ఒక్కటి ప్రాక్టికల్గా చూపించమనండి. నోటికి ఏదైతే అది మాట్లాడడం, వాళ్ళ అభిమానులు నోటికి ఏ బూతు వస్తే ఆ బూతు ఆయన విమర్శించే వాళ్ళని తిట్టడం. అంతకుమించి ఆయన దగ్గర ఎక్స్పెక్ట్ చేసేది ఏముందయ్యా స్వామి? <laughs>